Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. జూలై నెలలో వీరికైతే అదిరిపోయే 3 పథకాలు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. ఏంటా పథకాలు అనేది క్లారిటీగా చెప్తాను, వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ముందుగా చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్న డ్వాక్రా మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారని చెప్తాను. సో ముఖ్యంగా చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ కనెక్షన్ నుండి ఉన్నవారు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరైతే ఫస్ట్ అయితే గ్యాస్ బండ్ అయితే మామూలుగా ఏజెన్సీ నుంచి అయితే కొనుక్కోవాల్సి అయితే ఉంటుందండి. డెలివరీ బాయ్ వచ్చి మీకు అయితే డెలివరీ చేయడం జరుగుతుంది. అయితే మనకి ఎప్పుడు మాదిరిగానే రాష్ట్రంలో సబ్సిడీ అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్లో కొంత అమౌంట్ అయితే పడడం అయితే జరుగుతుందండి. సో అదేవిధంగా మనకి మనం మొత్తం కూడా డబ్బులు ఇచ్చి ఫస్ట్ గ్యాస్ సిలిండర్ అయితే కొనుక్కోవాల్సి అయితే ఉంటుందండి. తర్వాత ఆ యొక్క సబ్సిడీ ఎంత అయితే అయ్యిందో మొత్తం అంతా కూడా మన ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 800 ఎట్టి గ్యాస్ సిలిండర్ కొంటే కనుక 800 క్యాష్ పే చేస్తారు. ఆ క్యాష్ అంతా కూడా మళ్ళీ మీకు సబ్సిడీ రూపంలో ప్రభుత్వం అకౌంట్లో అయితే జమ చేస్తుందండి. ఇలాగా 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఫుల్ అమౌంట్ అయితే జమ చేయడం జరుగుతుంది. ఫ్రీ కాబట్టి 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి చేస్తుందండి. ఇక మిగతా గ్యాస్ సిలిండర్కి సంబంధించి ప్రభుత్వం ఫిక్స్ చేసిన సబ్సిడీ అమౌంట్ మనకి 50 100 పడడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అమలు చేయబోతున్నారండి. ఇది డ్వాక్రా మహిళలకు ఒక మంచి పథకం అని చెప్పుకోవచ్చు. ఇక రెండో పథకం చూసుకుంటే కనుక ప్రతి మహిళకు కూడా 1500 అయితే ఖాతాలో వేయబోతున్నారండి. ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే వేయబోతున్నారు. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న ఏజ్ ఉన్న ప్రతి మహిళకు కూడా నెలకి 1500 చొప్పున అయితే పడతాయండి. సో ఈ యొక్క పథకం కంపల్సరీ మీకు రావాలంటే కంపల్సరీ కొన్ని రూల్స్ అయితే పెట్టారండి. అంటే మనకి రూల్స్ అంటే ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీకి అయితే ఈ పథకం రాదండి. అదేవిధంగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినట్లయితే కనుక ఈ యొక్క పథకం మీకు వర్తించదు. అదేవిధంగా మీకు తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. మీకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా వాళ్ళైతే తీసుకోవడం జరుగుతుంది. మీరు ఎలిజిబిలిటీలో అయితే ఉండాలి. ఇక్కడ మనకి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. 1500 అయితే ప్రతి మహిళ ఖాతాలో అయితే నెలకి జమ చేయడం జరుగుతుంది. ఇలాగ 12 నెలలు కూడా జమ చేయడం జరుగుతుందండి. ఇక మూడో పథకం చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు సిటీ బస్సులు, ఆర్డినరీ బస్సులు, అదేవిధంగా పల్లె వెలుగు బస్సులు ఎక్కి ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీ జర్నీ అయితే చేయొచ్చండి. మీరు బస్సు ఎక్కి మీ యొక్క ఆధార్ కార్డు చూపిస్తే చాలు, మీకైతే జీరో టికెట్ అయితే కొట్టి అయితే ఇస్తారు. దాంట్లో అమౌంట్ అయితే ఏమి ఉండదు. సో మిగతా వాళ్ళు ఎవరైతే బాయ్స్ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా మీరు పే చేయాలండి మీకు. సో అదే బస్సులో మీరు జర్నీ చేసిన మీకైతే జీరో టికెట్ అయితే మీకైతే కొట్టడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి కొన్ని ప్రత్యేక బస్సులు అయితే ఫ్రీ బస్సులు అయితే కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా మీకు సంబంధించి కొన్ని సీట్లు కూడా కేటాయించడం జరుగుతుంది. సో ముఖ్యంగా పల్లె వెలుగు బస్సులు, ఆర్డినరీ డిలాక్స్ బస్సులు, సో ఇలాంటివన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరైతే ఫ్రీగా అయితే జర్నీ చేయించండి. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడి దాకైనా వెళ్ళొచ్చు. సో ఎన్నిసార్లు అయినా కూడా మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు చూపించి అయితే ఈ యొక్క జీరో టికెట్తో మీరైతే ప్రయాణం అయితే చేయించండి. ఈ యొక్క పథకం కూడా మహిళలకి చాలా ఉపయోగపడే పథకం. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. అయితే ఈ యొక్క మూడు పథకాలు కూడా మనకి జూలై 1 నుంచి అమలవుతున్నట్లయితే మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే దీనిపైన మనకి కేబినెట్ భేటీ అవుతున్నారండి ఈ నెల 19వ తేదీన. అప్పుడు ఆ యొక్క కేబినెట్ భేటీలో ఈ పథకాలను ఎప్పటి నుంచి అమలు చేయాలి ఏంటని చెప్పేసి మనకి డేట్స్ కూడా మనకి ఫిక్స్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో అప్డేట్ రాగానే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.